ఆ రోజు మీకు ఆరు నెలల నుంచి జీతాలు వేయలేదని ఇదే పిఎస్ భాష వాళ్ళు చెప్పినారు కదా. ఒక్క నెల జీతం కూడా పెండింగ్ లేదు, ఒక్క నెల జీతం కూడా.
లేదు. మీడియా
పోయిన నెల తప్ప ఈరోజు ఒకటి తేదీ మూడో తేదీ సార్, ఒక్క నెల కూడా వాళ్ళకి పెండింగ్ లేదు సార్.
తప్పుడు సమాచారం ఇచ్చారు కొందరు, అది చాలా తప్పు.
ఈ రోజు ఈ రోజు మూడో తేదీ కదా, పోయిన నెల తప్ప ప్రతి నెల వాళ్ళు కంటిన్యూ ఇచ్చిన జీతం.
జీతం ఇస్తారు
మనం ముప్పై తేదీ మేనేజ్మెంట్కి ఇచ్చినారు, పదహైదు తేదీ నిలబెట్టి వర్కర్స్కి ఇచ్చినారు.
ఇచ్చినారు. నిన్న సార్ వచ్చే రోజు కూడా ఇచ్చిన జీతం.
అన్ని అబద్ధాలు సార్. దయచేసి ఇప్పుడే కావాలంటే యాకోబు ఎవరైనా పిలిచి పోదాము, వాళ్ళు కానీ కరెక్ట్ అంటే మీకు ఏం యాక్షన్ తీసుకో ఒకటే
పోదాం. తప్పుడు స్టేట్మెంట్ ఇవ్వకూడదు, కార్మిక ద్రోహులు వాళ్ళు.
యాకోబు మొన్న ప్రెస్ మీట్ పెట్టినాడు వాళ్ళ ఆఫీస్లో. సూర్యప్రకాష్ రెడ్డి సార్ వచ్చినాక జీతాలు ఇవ్వడం లేదు, ఐదు నెలలు పెండింగ్ పడింది అని అంటున్నాడు.
చూపిద్దాం,
కంపెనీ రన్ను కాకున్నా కానీ ఏం పెండింగ్ లేదు, కూర్చోబెట్టి జీతాలు ఇస్తున్నారు. ఇంకా ఉండు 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 మీడియా ద్వారా కూడా మీరు కూడా నిజాలను క్షుణ్ణంగా రాయండి, వీలైతే వాళ్ళని ముఖాముఖిగా కూర్చోమనండి.
కూర్చోబెట్టండి.
ఊరికే ఐదు నెలలు జీతాలు లేవు అది ఇది ప్రెస్ మీట్ పెట్టేది కాదు.
అది సార్.
మేము చెప్పినది మేము గొప్పనడం లేదు, వాళ్ళు చెప్పినప్పుడు నిలవడమను మేనేజ్మెంట్ని పెట్టండి, యాదనేది మీకు తెలుస్తుంది.
మీరు అడగండి, పర్సనల్ సమస్య మీరు అడగండి.